మీ ఇంట్లో డబ్బు నిలవడం లేదు, ఎన్ని కష్టపడినా సంపద నిలవడం లేదు. అయితే మీరు తెలియక చేయుతున్న కొన్ని చిన్న వాస్తు తప్పులే దీనికి కారణం కావచ్చు. లక్ష్మీదేవి ఇంటికి ఎందుకు రారంటారు? ఈ ఆరు వాస్తు దోషాలు తప్పక తెలుసుకోండి. ఒకటి. మురికి పాత్రలు. రాత్రిపూట భోజనం చేసిన తర్వాత మురికి పాత్రలను అలాగే వదిలేయడం. ఇది లక్ష్మీదేవికి అసహ్యమైన ఆచారం. ఈ అలవాటు వల్ల సంపద తగ్గిపోతుంది, ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి. రాత్రికి రాత్రే పాత్రలు కడగడం ద్వారా శుభశక్తులు ఇంట్లో నిలుస్తాయి. రెండు. మంచం మీద భోజనం. మంచం మీద కూర్చుని తినడం ధర్మపరంగా మాత్రమే కాదు, వాస్తుపరంగా కూడా దోషకరం. ఇది ప్రతికూల శక్తులకు ఆహ్వానం లాంటిది. లక్ష్మీదేవికి గౌరవంతో భోజనం చేయడము, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడము తప్పనిసరి. మూడు. ఆలస్యంగా నిద్రలేవడం. ఉదయాన్నే లేచి ఇంటిని శుభ్రపరచడం అనేది శుభప్రదంగా ఉంటుంది. సూర్యోదయానికి ముందే నిద్రలేవని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆలస్యంగా నిద్రలేచేవారి ఇంట్లో లక్ష్మీ నిలవదు. ఇది ధన నాశనానికి దారితీస్తుంది. నాలుగు. నిరంతరం గొడవలు. ఇంటి శాంతి అదే లక్ష్మీదేవికి ఆహ్వానం. నిత్యం గొడవలు, తిట్లు జరిగే ఇళ్లలో శుభశక్తులు నిలవవు. పెద్దలను గౌరవించని, స్త్రీల్ని అపహాస్యం చేసే ఇంటికి లక్ష్మీ దయ చూపించదు. ఎయిడ్. పరిశుభ్రత లేకపోవడం. లక్ష్మీదేవి ఓ పరిశుభ్రతకే మూర్తిమంత రూపం. ఇల్లు మురికిగా ఉండడం వల్ల సంపద తరలిపోతుంది. పొద్దున్నే ఇల్లు ఊడ్చడం, శుభ్రంగా ఉంచడం లక్ష్మీదేవి అనుగ్రహానికి మొదటి మెట్టు. ఆర్. చీపురును అవమానించడం. చీపురు ఇది కేవలం శుభ్రతకో సాధనం కాదు, అది లక్ష్మీదేవిని సూచించే పవిత్ర వస్తువు. దాన్ని తన్నడం, తలుపు దగ్గర ఉంచడం, రాత్రి ఊడ్చడం ఇవన్నీ వాస్తు పరంగా తీవ్రమైన దోషాలు. ఇలాంటివి పేదరికాన్ని తీసుకొస్తాయి. ఆరు వాస్తు తప్పులు మీ ఇంట్లో ఉంటే ఇప్పటినుంచి వెంటనే సరిదిద్దుకోండి. లక్ష్మీదేవి కటాక్షం పొందాలంటే శుభ్రత, శాంతి, గౌరవం ఇవి తప్పనిసరి. మీకు ఈ సమాచారం ఉపయోగపడిందా? మరిన్ని విలువైన వీడియోల కోసం మా ElevateVoices ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. లక్ష్మీ అనుగ్రహం మీ ఇంటిని ఎల్లప్పుడూ నింపాలని కోరుకుంటూ జై లక్ష్మీదేవి.